వయసు వచ్చిందేమో నాకు. కష్టంలో ఉన్నవాడు నా దగ్గరకొచ్చి నన్ను కష్టపెట్టడం ఎందుకని రావట్లేదు. గుండెకి బాగా అలవాటైందేమో, అది చూస్తూ తట్టుకోలేకపోతోంది. కానీ నిన్ను చూశాక కొన్నేళ్ల క్రితం మమ్మల్ని చూసుకున్నట్టుంది. జనతా గ్యారేజ్ని నువ్వు నడిపించగలవనిపించింది. నా తరపున, కష్టాల్లో ఉన్నోడి కన్నీటి తరపున అడుగుతున్నాను, జనతా గ్యారేజ్తో ఉండి జనం తరపున ఉండగలవా? టైం తీసుకుని ఆలోచించుకో అని టైం కూడా లేదు. జనతా గ్యారేజ్ నీకోసం ఎదురు చూస్తుంటుంది. వయసు వచ్చిందేమో నాకు.